పెట్టింది పేరు. ఎప్పుడూ శంభో శంకర నాదంతో మారుమోగుతూ ఉంటుంది. అంతటి పవిత్ర ప్రాంతం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. హరహర మహాదేవ నినాదాలతో మారుమోగే ప్రాంతం హాహాకారాలతో హోరెత్తింది. చిన్న కారణానికే ఓ మహిళా అధికారినిపై కత్తులతో దాడికి తెగబడ్డారు దుండగులు. ఇంతకీ ఏం జరిగింది? దాడి వెనక కారణాలేంటి?
కర్ణాటక రాష్ట్రంలో కోలార్ పేరు చెబితే చాలు భక్తిభావం ఉప్పొంగుతుంది. త్రినేత్రుణ్ణి భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో కొలిచే కోటిలింగేశ్వర స్వామి ఆలయం ఇక్కడి ప్రత్యేకత. ఈ దేవస్థానంలో ఓ దారుణం జరిగింది. ఓ మహిళా అధికారినిపై రౌడీ మూక కత్తులతో దాడి చేసింది. అడ్మినిస్ట్రేషన్ కార్యాలయంలోకి చొరబడి దాడికి తెగబడ్డారు దుండగులు. భయంతో ఆ అధికారిని పరుగులు తీసినా వెంటపడి మరీ కత్తులతో దాడి చేశారు దుండగులు. తమ కళ్లెదుట ఈ దారుణం జరిగినా అడ్డుకోలేకపోయారు ఆలయ సిబ్బంది. కోటిలింగాల దేవాలయంలో పరిపాలనాధికారిగా కుమారి పనిచేస్తున్నారు. ఆమెపై సంతోష్ అనే రౌడీ తల్వార్తో దాడి చేశాడు. ఈ ఘటనలో ఆమెకు చాలా తీవ్రంగా గాయాలయ్యాయి. మెడపైన తీవ్ర గాయం కావడంతో కుమారి కోమాలోకి వెళ్లింది. వెంటనే ఆమెను బెంగళూరులోని ఓ ఆసుపత్రికి తరలించారు. కుమారి పరిస్థితి విషమంగా ఉందని డాక్టర్లు చెబుతున్నారు. వాస్తవంగా కోటిలింగేశ్వర స్వామి ఆలయం దగ్గర పార్కింగ్, చెప్పుల స్టాండు, పూజా సామాగ్రి వ్యాపారాలు స్థానిక సంతోష్ గ్యాంగ్ ఆధ్వర్యంలో నడిచేవి. అయితే పరిపాలనాధికారి కుమారి వాటికి బ్రేక్ వేశారు. ఇటు భక్తులకు అటు ఆలయానికి ప్రయోజనం కలిగేలా నిర్ణయాలు తీసుకున్నారామె. ఇదే సంతోష్ గ్యాంగ్ ఆగ్రహం తెప్పించింది. విధి నిర్వహణలో ఉండగానే ఆమెపై పెద్ద కత్తితో దాడి చేశాడు లోకల్ రౌడీ సంతోష్. సీసీ కెమెరాలో ఈ దారుణ ఘటనకు సంబంధించిన దృశ్యాలు రికార్డయ్యాయి. ప్రస్తుతం కుమారి ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉండగా అధికారినిపై దాడి చేసిన దుండగుల కోసం